వరలక్ష్మి వ్రతం చేస్తున్నామా లేక వ్రతం పేరుతో ఒకరిని మించి ఒకరు ఖర్చులు చేస్తున్నామా? పక్కింటి ఆవిడ 3 అడుగుల విగ్రహం కొందట అని మనం 5 అడుగుల విగ్రహం పెట్టాలని, ఎదురింటి ఆవిడ డెకరేట్ చేసిందట అని పక్కింటి ఆవిడ, ఎవరో చేశారని మనం తాహతికి మించి అప్పులు చేసి మరీ చేయాలని ఏ దేవుడు చెప్పలేదు. అందులోనూ మహాలక్ష్మీదేవి అసలు చెప్పదు. ఒకసారి ఆలోచించండి, లక్ష్మీదేవి ఎవరైతే తనని జాగ్రత్తగా చూసుకుంటారో వారి దగ్గర ఉంటారా, లేదా తనని పూజల పేరుతో బయటికి పంపేసే వారి దగ్గర ఉంటారా? సరే, వరలక్ష్మి వ్రతం చేయడానికి ప్రిపేర్ అవుతున్నారా? ప్రిపేర్ అవ్వండి, కానీ ఇవి తెలుసుకొని ప్రిపేర్ అవ్వండి. ఏదైనా వ్రతం చేసే ముందు ఆ వ్రతం గురించి తెలుసుకొని చేస్తాం కదా. వరలక్ష్మి వ్రతం చేయాలనుకునే వాళ్ళు ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. ఏదైనా వ్రతం చేసేటప్పుడు ఆ వ్రతానికి సంబంధించిన కథ. ఇప్పుడు చారుమతి కథను చూస్తే కనుక చారుమతి దేవి ఎంతో వినయంగా అత్తమామల్ని సేవిస్తూ భర్తనే దైవంగా భావిస్తూ భక్తితో లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ పూజించేది. చారుమతికి కలలో కనిపించి మరీ చెప్పి పూజ చేయించుకొని అప్పుడు ఆ లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అప్పటి నుంచి ఆడవాళ్లంతా శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేస్తూ ఆ మహాలక్ష్మి అనుగ్రహం కోసం పూజలు చేస్తూ గౌరవించడం వరకు ఓకే. కానీ ఈ వ్రతం చేసేవాళ్ళు వినయంగా, అణకువగా, పెద్దల్ని గౌరవించే వాళ్ళుగా, భర్తల్ని అత్తమామల్ని సేవించే వాళ్ళుగా ఉండాలి. కానీ మన తెలివితేటలు ఎలా ఉంటాయంటే మనం ఎవరిని పట్టించుకోం. పైగా ఆ వ్రతం పేరుతో షాపింగ్ అని అదని ఇదని భర్తని పీడించుకుంటూ తింటూ వ్రతం చేస్తే ఉపయోగం ఉంటుందా? కామెంట్ చేయండి.